Hello, welcome to Lavanya crazy family. Bathukamma video అనమాట ఇది. చాలా రోజులైతుంది బతుకమ్మ అయిపోయి. వీడియో అయితే తీసిన కానీ అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే అప్లోడ్ చేసిన. మేము ఒకరోజు ముందుగానే మా మేము పెద్ద బతుకమ్మ అయితే వేస్తాము. ఎందుకంటే అమావాస్యకి ముందు రోజు బతుకమ్మ వేస్తాం కాబట్టి తొమ్మిది రోజులు ఒక రోజు ముందే వస్తుంది మాకు అందరికన్నా కూడా. ఇక్కడైతే నేను బతుకమ్మ వేస్తున్నా తాంబాలంలా. ఇక్కడ గునుక పువ్వు లేదు కాబట్టి తాంబాలం నిండా మంచిగా పొట్ట అంటారు కదా, పొట్ట నింపడం కోసం అయితే మా బావ గునుక పువ్వు తంగేడు పువ్వు తెచ్చిండు. తంగేడు పువ్వు మొగ్గు ఉంటుంది కదా, ఆ మొగ్గ ఇంకా ఆకులు చిక్కుడు ఆకులు అన్నీ వేసి అయితే ఆ పొట్ట నింపేసిన. నింపేసి ఫస్ట్ అయితే తంగేడు పువ్వు పెట్టిన. తంగేడు పువ్వు చాలా తీసుకొచ్చిండని చెప్పిన కదా, అందుకోసమని తంగేడు పువ్వు అట్లనే కొమ్మలు కొమ్మలు పెట్టిన. చిన్నగా ఉంచితే బతుకమ్మ పెద్దగా కాదంట, అందుకోసమని అట్లనే అయితే పెట్టిన అనమాట. ఇట్లా నేను బతుకమ్మ ఇక్కడైతే బతుకమ్మ చేస్తున్నా. ఇంకొకటి చిన్న బతుకమ్మ ఉంటుంది కదా, చిన్న బతుకమ్మ అయితే మా బిడ్డ చేస్తుంది. ఇక్కడ మా పల్లవి అయితే ఇక్కడ బతుకమ్మ చేస్తుంది. చిన్నగా బతుకమ్మ అయితే తను చేస్తుంది, పెద్ద బతుకమ్మ అయితే నేను చేస్తున్నా. అవన్నీ పువ్వులు అవన్నీ చుంచి పెట్టుకుంటాం కదా, అవన్నీ చేసుకొని క్లీన్ చేసుకున్నా సరే అయినా సరే బతుకమ్మ చేయడానికి చాలా టైం పట్టింది. చూసిరా ఇక్కడ నేను నా బిడ్డ ఇద్దరం కలిసి బతుకమ్మ అయితే అట్లా చేస్తున్నాము. బతుకమ్మ ఒకటే లెవెల్గా రావడానికని నేను అట్లా సెట్ చేస్తున్నా. తనేమో ఇక్కడ గునుక పువ్వు తీసుకొచ్చి గునుక పువ్వు అయితే పెడుతుంది. రెండింటికి ఫస్ట్ అయితే మేము తంగడి పువ్వే పెట్టినాము. రెండు కంప్లీట్ కానీకి దగ్గర దగ్గర గంట గంట పట్టింది. కంప్లీట్ చేసుకోవడం కోసం అయితే గంట అయితే పట్టింది అబ్బా. బతుకమ్మ మంచిగా వచ్చింది, కానీ లాస్ట్కి ఫినిషింగ్ చేయడానికి పువ్వులు సరిపోలేవు. అందుకని దాంట్లోనే ఇంకా తంగడి పువ్వు ఆకులు అవన్నీ వేసిన. లాస్ట్కి ఏం పెట్టాలో అర్థం కాలే, పువ్వులన్నీ అయిపోయినాయి. బతుకమ్మనేమో వెడల్పు ఎక్కువైంది, పొడుగు తక్కువైంది మా బతుకమ్మ. అందుకోసమని రా లాస్ట్కి అదేమంటారు గుమ్మడ గుమ్మడి పువ్వు ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఇవి పెట్టి అయితే మేనేజ్ చేసిన. అట్లనో ఇట్లనో చేసి ఇంకా పైన అయితే గౌరమ్మ పెట్టేసిన. ఇది మా బతుకమ్మ. మా బతుకమ్మ అయితే ఇట్లయితే నేను కంప్లీట్ చేసేసిన. ఇది మా పెద్ద బతుకమ్మ కంప్లీట్గా. ఇక్కడైతే చిన్న బతుకమ్మ కూడా మా పాప రెడీ చేసేసింది. రెండు రెడీ అయిపోయినాయి. ఇది మా బతుకమ్మ వీడియో. ఈ రెండు అయిపోయిన తర్వాత మిగతా చెత్త అంతా క్లీన్ చేయాలి. చూసిరా ఎంత చెత్త ఉందో ఇక్కడ.